హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. Andhra Pradesh ప్రభుత్వం పెన్షన్ల పంపిణీకి సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకుంది. వరుసగా రెండు నెలల పెన్షన్ తీసుకోపోయినా మూడో నెలల కలిపి తీసుకునే వెసులుబాటు కల్పించారు. డిసెంబర్ నుంచి ఈ విధంగా అమల్లోకి రాబోతుంది. దీంతో పాటుగా దివ్యాంగ విద్యార్థులకు ప్రభుత్వం భారీ ఊరట కల్పించింది. ఇతర ప్రాంతాల్లో ఉండి చదువుకుంటున్న దివ్యాంగ విద్యార్థులకు పెన్షన్ డబ్బుల్ని అకౌంట్లో జమ చేయాలని నిర్ణయించింది. దివ్యాంగ విద్యార్థులకు ప్రతి నెల పెన్షన్ను డబ్బులు తీసుకునేందుకు దూరం నుంచి రావాల్సి వచ్చేది. అలాగే సెలవు పెట్టి మరీ సొంతూళ్ళకి వెళ్లాల్సి వచ్చేది. ఇకపై ఆ అవసరం లేదంటోంది ప్రభుత్వం. ఇంటికి దూరంగా గురుకులాలు, హాస్టల్లో ఉండి చదువుకునే దివ్యాంగ విద్యార్థులకు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా డీబీటీ విధానంలో నేరుగా వారి బ్యాంక్ అకౌంట్లోకే ప్రభుత్వం పెన్షన్ సొమ్మును జమ చేయనున్నట్లు తెలిపింది. ఈ మేరకు ప్రభుత్వం ఆ ప్రక్రియను ప్రారంభించింది. దివ్యాంగ విద్యార్థులు డీబీటీ ద్వారా పెన్షన్ డబ్బులను పొందేందుకు తమ పరిధిలోని గ్రామ, వార్డు సచివాలయాలకు వెళ్ళి దరఖాస్తు అందించాలి. అలాగే పెన్షన్ డబ్బుల్ని అకౌంట్లో జమ చేసేందుకు సమ్మతి తెలియచేయాలి. నవంబర్ నెల నుంచే వెసులుబాటు కల్పించారు. దివ్యాంగ విద్యార్థులు డీబీటీ ద్వారా పెన్షన్ డబ్బులు అందుకునే నవంబర్ నెల నుంచే వెసులుబాటు కల్పించారు. కానీ చాలామంది విద్యార్థులకు దీనిపై అవగాహన లేక సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోలేదు. అర్హత ఉన్న వాళ్ళు వెంటనే దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం కోరింది. దివ్యాంగ విద్యార్థులు తమ పరిధిలో గ్రామ, వార్డు సచివాలయాలకు వెళ్ళి వెల్ఫేర్ అసిస్టెంట్కు study certificate, bank account, pension I D, Aadhaar card జిరాక్స్ల copy అందించాలని సూచించారు. అనంతరం ఆ దరఖాస్తులను ఎంపీడీఓ కార్యాలయం నుంచి జిల్లా గ్రామాభివృద్ధి శాఖ అధికారులకు పంపుతారు. అక్కడ వారి లాగిన్ నుంచి డీబీటీ ప్రక్రియ పూర్తి చేస్తారని అధికారులు తెలిపారు. ఆ తర్వాత ప్రతి నెల లబ్ధిదారుడి బ్యాంక్ అకౌంట్లోనే నేరుగా పెన్షన్ను జమవుతుంది. దివ్యాంగ పెన్షన్లు ఈ విషయాన్ని గమనించి దరఖాస్తు చేసుకోవాలని అధికారులు సూచించారు. మరోవైపు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ను తీసుకునేవారు మరణిస్తే భార్యకు వెంటనే వితంతు పెన్షన్ మంజూరు చేయాలని ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఉదాహరణకు పెన్షన్దారుడు నవంబర్ ఒకటి తర్వాత మరణిస్తే మరణ ధృవీకరణ పత్రాన్ని పెన్షన్దారుడి భార్య నవంబర్ పదిహేను లోపు గ్రామ, వార్డు సచివాలయాలు, ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లకు అందచేయాల్సి ఉంటుంది. ఈ మేరకు దరఖాస్తు ఆమోదం పొందిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఒకటి నుంచి పెన్షన్ మంజూరు చేస్తారు. ఒకవేళ డిసెంబర్ పదిహేను తర్వాత అందచేస్తే రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి వితంతు పెన్షన్ను మంజూరు చేస్తారు. సో చూసారు కదా వ్యూవర్స్, మరి ఈ పెన్షన్ అప్డేట్పై మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.